నమస్తే, welcome to the channel Manamtv. నేను పవన్. శోభనం రోజు తన ప్రియుడికి కాల్ చేసిన భార్య జ్యూస్లో విషమిచ్చి భర్త హత్యాయత్నానికి కుట్ర. తమిళనాడులోని కడలూరు జిల్లా కరంవెంపటికి చెందిన కలై యారసన్ అనే 27 ఏళ్ల వ్యక్తికి ఆర్తి అనే యువతితో వివాహం జరిగింది. అయితే ఆర్తి అంతకుముందు వేరే వ్యక్తిని ప్రేమించింది. వారి ప్రేమను పెద్దలు అంగీకరించకపోవడంతో కలై యారసన్ను వివాహం చేసుకుంది. పెళ్లైన రోజే నవదంపతులకు శోభనం ఏర్పాటు చేశారు పెద్దలు. ఎన్నో కలలతో, ఎన్నో ఊహలతో శోభనం గదిలోకి అడుగుపెట్టిన కలయారసన్కు భార్య ఆర్తి మైండ్ బ్లాక్ అయ్యే షాక్ ఇచ్చింది. తనకు ఈ పెళ్లి ఇష్టం లేదని తెగేసి చెప్పింది. అంతేకాదు, భర్త ముందే ప్రియుడికి వీడియో కాల్ చేసింది. ఆ షాక్లో నుంచి తేరుకున్న కలయారసన్ శోభనాన్ని, పెళ్లిని క్యాన్సిల్ చేసుకుని ఆర్తిని తన పుట్టింట్లో వదిలిపెట్టి వచ్చేశాడు. అయితే పెద్దలు నచ్చజెప్పి మళ్లీ భర్త కలయారసన్ దగ్గర ఆర్తిని వదిలిపెట్టి వెళ్లారు. కానీ ఆమె తీరు మాత్రం మారలేదు. రోజూ ప్రియుడితో కాల్స్ మాట్లాడేది. దీంతో విసుగు చెందిన కలయారసన్ తన భార్యను మళ్లీ తన పుట్టింటిలో వదిలి వచ్చాడు. పెద్దలు ఆ అమ్మాయిని కలయారసన్ ఇంట్లో వదిలిపెట్టి ఆమెతోనే కాపురం చేయాలని కొట్టి మరీ వార్నింగ్ ఇచ్చారు. ఈ సంఘటన జరిగి 3 రోజుల తర్వాత యథావిధిగా పని నుంచి ఇంటికి వచ్చిన కలయారసన్ భార్యను టీ ఇవ్వమన్నాడు. కానీ ఆర్తి జ్యూస్ ఇచ్చింది. ప్రేమతో ఇచ్చిందనుకుని జ్యూస్ తాగిన కలయారసన్ కొద్ది నిమిషాలకే రక్తపు వాంతులు చేసుకున్నాడు. ఆ జ్యూస్లో విషం కలిపానని చెప్పి భర్తకు గట్టి షాకే ఇచ్చింది ఆర్తి. వెంటనే అప్రమత్తమైన కుటుంబ సభ్యులు అతన్ని పుదుచ్చేరి ఆసుపత్రికి తరలించారు. కలయారసన్ ప్రస్తుతం ప్రాణాల కోసం పోరాడుతున్నాడు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు ఆర్తిపై కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.